శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధి దర్శనానికి వచ్చిన భక్తులు కందిమల్లయ్యపల్లె నుండి కేవలం మూడు కేంద్ర స్వామి వారు స్వయంగా కూర్మ సింహాసనంపై కొలువై ఉన్న విగ్రహం ఆ దివ్య విగ్రహం ముందు నిలబడితే భక్తులకు స్వామివారి అది కేవలం ఒకటి రెండు వంటకాలతో చేసే సాధారణ అన్నదానం కాదు. మంచి రసం, చిత్రాన్నము, తెల్లన్నము, తాళింపు, రుచికరమైన వేపుళ్ళు, ఇలా అనేక రకాల వంటకాలతో చరిత్రలో కొందరి అహంకారం, మూర్ఖత్వం వల్ల అంటరానితనం పెంచబడింది. మేము అగ్రవర్ణాలు అని చెప్పుకుని పాండిత్యం పేరుతో కొందరు చూపిన అహంకారం కారణంగా కొన్ని వర్గాలు నిజంగానే ఏ మతంలో ఇలాంటి ఆశ్రమాలు పెట్టి ఉచితంగా మూడు పూటల వేల మందికి భోజనం పెడుతున్నారు? ఏ దేశంలో ఇలాంటి సంప్రదాయం ఉంది? ఇది కేవలం స Jai Veerabrahmendra స్వామి. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధి దర్శనానికి వచ్చిన భక్తులు కందిమల్లయ్యపల్లె నుండి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తొట్లపల్లి గ్రామాన్ని తప్పక సందర్శించాలి. ఎందుకంటే అక్కడే ఆధ్యాత్మిక కాంతితో వెలుగొందుతున్న శ్రీ ఆచలానంద స్వామి ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమంలో ఒక ప్రత్యేకత ఏమిటంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా కూర్మ సింహాసనంపై కొలువై ఉన్న విగ్రహం భక్తుల దర్శనార్థం ప్రతిష్ఠించబడి ఉంది. ఆ దివ్య విగ్రహం ముందు నిలబడితే భక్తులకు స్వామివారి సాక్షాత్ సన్నిధిలో ఉన్న భావన కలుగుతుంది. మరో అద్భుతమైన విషయం, ఇక్కడ నిరంతరం మూడు పూటల అన్నదానం జరుగుతుంది. అది కేవలం ఒకటి రెండు వంటకాలతో చేసే సాధారణ అన్నదానం కాదు. మంచి రసం, చిత్రాన్నము, తెల్లన్నము, తాళింపు, రుచికరమైన వేపుళ్ళు, ఇలా అనేక రకాల వంటకాలతో వచ్చిన ప్రతి భక్తుడు ఆకలి తీర్చి పంపిస్తున్నారు. ఈ అన్నదానం కేవలం భోజనం కాదు, భక్తుల పట్ల ఆత్మీయత, ఆతిథ్యం, సేవాభావానికి ప్రతీక. హిందూ సనాతన ధర్మంలో ఆకలి అనే బాధకు స్థానం లేదు. ఎందుకంటే పరోపకారార్థం ఇదం శరీరం అని వేదాలు చెప్పినట్లే ఇక్కడ ధర్మం అంటే సేవ. కులం, మతం, భాష అనే భేదాలు లేకుండా ప్రతి ఒక్కరి అన్నదానం చేయడం అనేది ఈ ధర్మం యొక్క మహోన్నత లక్ష్యం. అవును, చరిత్రలో కొందరి అహంకారం, మూర్ఖత్వం వల్ల అంటరానితనం పెంచబడింది. మేము అగ్రవర్ణాలు అని చెప్పుకుని పాండిత్యం పేరుతో కొందరు చూపిన అహంకారం కారణంగా కొన్ని వర్గాలు నిజంగానే బాధపడ్డాయి. కానీ అది ధర్మం బోధించిన విషయం కాదు. ధర్మం ఎప్పుడూ ఇలాంటి విభజనలను సమర్థించలేదు. అది కేవలం కొంతమంది వ్యక్తులు తప్పు మాత్రమే. కానీ విచిత్రమేమిటంటే ఈ ధర్మం ఎప్పటి నుంచో ఆకలి తీరుస్తూ లోకక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తూనే ఉండగా ఈ మధ్య వచ్చిన కొన్ని మతాలు మాత్రం సనాతన ధర్మం కుల వివక్షతో నిండి ఉంది అని అసత్యాలు ప్రచారం చేస్తాయి. తమ కళ్ళ ముందు ఇలాంటి ఆశ్రమాలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నా వాటిని చూడనట్టే ఉంటారు.
ఇప్పుడు నాదొక ప్రశ్న ఏమిటంటే, ఏ మతంలో ఇలాంటి ఆశ్రమాలు పెట్టి ఉచితంగా మూడు పూటల వేల మందికి భోజనం పెడుతున్నారు? ఏ దేశంలో ఇలాంటి సంప్రదాయం ఉంది? ఇది కేవలం సనాతన ధర్మంలోనే కనిపించే అద్భుతం. కానీ కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టే ఈ లోకక్షేమం కోరి మనుషుల ఆకలి తీర్చే ఇలాంటి పవిత్ర ధర్మంపైనే రాళ్ళు వేస్తారు పాషాండ మతస్థులు. కాలజ్ఞానంలో స్వామివారు చెప్పినట్లు నా Mutton twelve Amanala Pattanam అవుతుంది. ఆ సమయం రాగానే భక్తులు తండోపతండాలుగా ఈ పవిత్ర స్థలానికి వస్తారు. అప్పుడు ఆ భక్తుల ఆకలి తీర్చడానికి, వారికి సౌకర్యం కల్పించడానికి ఇలాంటి ఆశ్రమాలు అత్యవసరమవుతాయి. అందుకే ఆ భవిష్యత్ అవసరాన్ని ముందుగానే గ్రహించిన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన భక్తుడు శ్రీ Achalananda స్వామి ద్వారా ఆ ఆశ్రమాన్ని ఏర్పాటు చేయించి ఉండవచ్చు. ఇది కేవలం ఒక ఆశ్రమం కాదు, భవిష్యత్తులో భక్తుల కోసం ముందుగానే వేసిన ఆధ్యాత్మిక విత్తనం. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.